కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నూట ముప్పై ఒకటి డివిజన్ పరిధిలోని పద్మనగర్ ఫేజ్ టూలో గణపతి నవరాత్రుల ఉత్సవాలలో భాగంగా కాలనీ ప్రెసిడెంట్ దేవరకొండ శ్రీనివాస్ భాస్కర్ గౌడ్ ఆధ్వర్యంలో గణనాథునికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం గణపతి నవరాత్రి ఉత్సవాలు ఎంతో భక్తి శ్రద్ధలతో Padmanagar phase two welfare association ఆధ్వర్యంలో నిర్వహిస్తామని అన్నారు. మహిళలు కోలాటాలతో అలరించారు. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ ఆ దేవుని యొక్క కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో Padmanagar phase two welfare association సభ్యులందరూ పాల్గొన్నారు.
కొబ్బరికాయ కొట్టండి. ఏకేచోభయదదాః రామో హైజరే తస్మాత్ తస్మాద్ధ్యాతాయావయ యద్పురుషం యతద్ కదిధాయ కల్పయన్ ముఖం గమశివో బాహో.
జై బోలో గణేష్ మహారాజ్ కి, పద్మానగర్ ఫేజ్ టూ గణేష్ మహారాజ్ కి జై బోలో దుర్గా భవానీ మాతా కి.
నుంచి రేపు తీసేంత వరకు కూడా సమిష్టిగా అందరూ కలిసి విఘ్నేశ్వరుడి పూజలు ఎంతో ఘనంగా జరుపుకున్నందుకు మా యొక్క Padmanagar phase two residential welfare association సభ్యులందరికీ, అలాగనే విచ్చేసిన చుట్టుపక్కల కాలనీ వాసులందరికీ మా యొక్క అసోసియేషన్ తరపున నమస్కారం తెలియజేస్తూ, అదే విధంగా కాలనీలో ప్రతి ఒక్కరూ విఘ్నేశ్వర పూజలే కాకుండా మా కాలనీలో అమ్మవారి పూజ, దేవీ నవరాత్రులు కూడా ఎంతో అద్భుతంగా జరుపుకుంటూ అందరూ కలిసికట్టుగా ఉండి కొత్తగా ఈ యొక్క మా కాలనీలో అసోసియేషన్ ఏర్పడింది. రెండు వేల ఇరవై నాలుగులో Padmanagar phase two residential welfare association ఆధ్వర్యంలో కొత్తగా ఏర్పడిన సొసైటీతో పాటు పాత వాళ్ళు కూడా కలుపుకుంటూ ఏ ఒక కుటుంబంగా మేమందరం కలిసి ఒక దే స్వామివారి పూజలే కాకుండా అలాగనే అమ్మవారి పూజలు కూడా ఒక ఇంటి సభ్యుల్లాగా చేసుకున్న చేసుకుంటున్నందుకు అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాలు జయప్రదం చేస్తున్నందుకు నేను మనస్ఫూర్తిగా మా కాలనీ వాసులు మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తూ జై బలో విఘ్నేశ్వర మహారాజ్ కి జై.
చుట్టుపక్కల కాలనీ వాసులందరికీ కూడా తెలుస్తుంది కాబట్టి పద్మానగర్ యొక్క గొప్పతనం అందరికీ చాటి చెప్పాలని చెప్పేసి ఉద్దేశంతో ముందు ముందు మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి అందరినీ ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
సంవత్సరంలో మన Padmanagar phase two colony association తరఫున ఈ రింగ్ రోడ్ లో ప- గణేష్ నవరాత్రులు చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. ఈ రోజు గణేష్ నవరాత్రులు ఏడవ రోజు సందర్భంగా మన ప్రెసిడెంట్ గారు శ్రీనివాస్ ఆధ్వర్యంలో చాలా ఘనంగా జరుపుకున్నామండి. ప్రతి ఏటా ఎంతో వైభవంగా జరుపుకునే ఈ ఉత్సవం ఈ ఏడాది కూడా చాలా వైభవంగా జరగాలని, మన కాలనీ వాసులందరూ కూడా ఆ గణేశుని ఆశీస్సులతో చాలా అన్- అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాము. సో ఇలా ప్రతి ఏటా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై బోలో గణేష్ మహారాజ్.